ఇది వైట్ బోర్డ్ స్టిక్కర్ రోలు. ఇదైతే చాలా లెంతీగా చాలా ఎక్కువ ఉంది రోల్లో. దీన్ని మనం ఎంత కావాలంటే అంత ఈ లైన్స్ యూస్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. అయితే ఇది ఒట్టి పేపర్ కాదు, దీనికి స్టిక్కర్ వచ్చింది. ఈ పైన పేపర్ తీసేసి అతికించుకుంటే నీట్గా ఉంటుంది చూడ్డానికి. ఎక్కడ కావాలన్నా ఇలా పైన పేపర్ తీసేసుకొని ఈజీగా అతికించుకోవచ్చు. అలా కాకుండా పేపర్ తీయకుండా అలాగే ప్లాస్టర్తో అతికిస్తే మాత్రం చూడ్డానికి లుక్ సరిగా ఉండదు, అంత ఫినిషింగ్ సరిగా ఉండదు. అయితే దీని అంతటికి కూడా రాసుకోవడానికి ఒకే ఒక పెన్ ఇచ్చినారు, అలాగే పైన చిన్న ఎరేజరు. అయితే ఈ పెన్ అయిపోతే మాత్రం దీంతో రాయడం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఈ పెన్తో మాత్రమే ఈ బోర్డు మీద రాసుకోవడం ఈజీగా ఉంటుంది. మామూలు స్కెచ్ పెన్నులతో కూడా రాయొచ్చు, కానీ స్కెచ్ పెన్నులతో రాసినప్పుడు ఈజీగా ఎరేజ్ అవ్వదు, అలాగే ఉండిపోతుంది, సరిగ్గా ఎరేజ్ అవ్వదు. వాళ్ళు ఇచ్చిన పెన్తో మాత్రం నీట్గా ఎరేజ్ అయిపోతుంది. కానీ ఆ పెన్ అయితే తొందరగా అయిపోతుంది, మళ్ళీ ఎక్స్ట్రా పెన్స్ మనం కొనుక్కోవాలి.